రేవంత్, నీతోని అలా గట్టిగా మాట్లాడనికనే వచ్చినా. గట్టిగా ఎందుకే? మెల్లగా మాట్లాడితే వినిపిస్తుంది కదా నాకు. గట్టిగా అంటే అది కాదా, నీతోని సూటిగా మాట్లాడదామని వచ్చిన. అయితే స్ప్రైట్ తాగొచ్చినావన్నమాట. చెప్పు ఏందో కథ. చెప్పిన కదా తొందరలోనే మా షేర్ బయటికి వస్తుందని. ఇప్పుడు మా టైం వచ్చింది. షేరా? వాట్సాప్ షేరా, ఇన్స్టాగ్రామ్ షేరా, యూట్యూబ్ షేరా, ఏం షేరా? నీకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, తెలుగు కూడా చక్కగా రాదు మాట్లాడనికే. నువ్వే ముఖ్యమంత్రివే? ఇక నువ్వు పిహెచ్డి చేసినావు పట్టు ఇంగ్లీష్లా. ముచ్చటేందో చెప్పా మల్లారెడ్డి. షేర్ అంటే సింహమే. సింహం. ఇంతకు ఎవరా సింహం అంటున్న పాల మల్లారెడ్డి? ఇంకెవరే, మా KCR sir, Kalvakuntla Chandrashekar Rao. It's not a name, it's a brand. డప్పు కొట్టుడు భజన చేసుడు ఆపి ముచ్చటేందో చెప్పు. ఫిబ్రవరిలో భారీ బహిరంగ సభ పెడుతున్నాడు మా కేసీఆర్ సార్. మీ కథ ఏందో మీ కార్ఖానమేందో మొత్తం అరుచుకుంటాడు. అప్నా టైం ఆగయా, అప్నా టైం ఆగయా. ఏ ఎవరిని ఆగమంటున్నావు? నువ్వు ఎవరిని ఆగమన్నా ఆగరు. హిందీలో మరీ ఇంత వీకున్నవేందా నువ్వు? అప్నా టైం ఆగయా అంటే మా టైం వచ్చింది అని. మీ టైం వస్తే ట్యాంక్ బండ్కి పోయి 4 చక్కర్లేసి బోటింగ్ చేసి బుద్ధుడు చుట్టూ 4 రౌండ్లేసి రార్రి. ఎందుకు నా టైం వేస్ట్ చేస్తున్నారు? కామెడీ చేయకు రేవంత్, కటకటాల పాలైతో బిడ్డ. ఏ పాల మల్లారెడ్డి, అనవసరంగా విసిగించకు నన్ను. ముచ్చటేందో చెప్పు, లేకపోతే మూసుకొని పో. మూసుకొని పోనీకే రాలేదా నేను? మీ మూతులకు ప్లాస్టర్ పడే రోజులు దగ్గరలోనే ఉన్నది అని చెప్పనీకొచ్చిన. మా సింహం ఫామ్ హౌస్లకెళ్ళి జనాలల్లా అడుగు పెడుతున్నది. రాని, సూటిగా ముఖం ముందల్నే అడుగుతా, నువ్వేం చేసినవా పొంకనాల పోషెట్టి ఈ రాష్ట్రానికి అని. ఆయనని దగ్గర నుంచి చూస్తేనే నువ్వు దడుచుకుంటావే, అటువంటిది నువ్వు ముఖం ముఖం చూసుకుంటా మాట్లాడతావా? ఏమనుకుంటున్నావా? ఆడ KCR, KCR the legend. Legend Balakrishna కదా, కేసీఆర్ అంటావేందా? జోకులు చేయకు, చెప్పేది ఇను. కామెడీ చేయకుండా ముచ్చటేందో చెప్పు మల్లారెడ్డి, నా కవతల మస్తు పనులున్నాయి. సంవత్సరంలోనే రాష్ట్రాన్ని అధ్వానంగా చేసిర్రు. రైతు భరోసా ఇయ్యకపోతిరి, కళ్యాణ లక్ష్మి ఇస్తలేరు. ఇక 2 నెలలు అయిందంటే ఉద్యోగులకు జీతాలు కూడా ఇయ్యలేని పరిస్థితి మీది. నీకెవరు చెప్పిర్రు? ఆ దేవుడు ప్రత్యక్షమై చెప్పిండా ఎట్లా? మా కేసీఆర్ సార్ చెప్పిండా? ఇన్లేదా? చెవులల్లో దూది పెట్టుకున్నావా ఎట్లా? ఫామ్ హౌస్లో కూర్చొని కళ్ళు దాక్కుంటా ముక్క తినుకుంటా అడ్డమైన మాటలు మాట్లాడితే అయిపోతుందా? మేము అధికారంలో ఉన్నాము, మాకు తెలుస్తుందా? ఆ ఫామ్ హౌస్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నోనికి తెలుస్తుందా?
తెలుస్తుంది, మా కేసీఆర్ సార్కే తెలుస్తుంది. ఎందుకంటే 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. మా తెలంగాణ ప్రజల గోస మా కేసీఆర్ సార్కు తెలియదా? ఇప్పుడు తెలంగాణ ప్రజల పరిస్థితి కైలాస మాటలో పెద్ద పాము మింగినట్లయిందే. కైలాసమేంది, పెద్ద పామేంది, ఏం మాట్లాడుతున్నావా నువ్వు? దిమాకున్నోళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పింది ఏందో. ఎక్కడి గొంగడు అక్కడనే అన్నట్టు ఎక్కడి ప్రాజెక్టులు అక్కడనే ఆగిపోయినాయి. ఆగిపోయినాయిగా, మరి నువ్వు పోయి దాన్ని కంప్లీట్ చేయిపో. మాటలు మాట్లాడు కాదు, దమ్ముంటే చేసి చూపెట్టు. అధికారంలో ఉన్నది మీరే, మీరు చెయ్యాలి. నువ్వు సీఎంవి, నువ్వు చెయ్యాలి. నాకేం పని? మా కేసీఆర్ సార్కేం పని? మా కేటీఆర్ సార్కేం పని? మా హరీష్ రావుకేం పని? ఈ మల్లారెడ్డికేం పని? ఏం మాట్లాడుతున్నావా? మరి చేసేదాకా అన్ని మూసుకొని కూర్చోవాలి, రెచ్చగొట్టొద్దు మనుషుల్ని. ఏం చేస్తలేరు కాబట్టి మేము రెచ్చిపోతున్నాం. ప్రజలే మిమ్మల్ని తన్ని తరిమేస్తారు. మీ పాలన మీద మస్తు అసంతృప్తి ఉన్నది ప్రజలకి. మేము దండయాత్రకు సిద్ధం. మా కేసీఆర్ సార్ రంగంలోకి దిగుతున్నాడు. ఇక నీకు సీన్ సితారే రేవంత్. సీన్ సితారే కాదు, రమ్మని చెప్పు, సీన్ రివర్స్ చేసి పంపిస్తా. సీన్ రివర్స్ చేస్తావో, ఆయన గర్జన చూసి సీఎం సీటుకు రాజీనామా చేస్తావో చూసుకో మరి. అప్నా టైం ఆగయా, మల్లారెడ్డి కా టైం ఆగయా, కేసీఆర్ సార్ కా టైం ఆగయా, కేటీఆర్ కా టైం ఆగయా, హరీష్ రావు కా టైం ఆగయా, హమారా బీఆర్ఎస్ పార్టీ కా టైం ఆగయా. అందరికీ టైం ఆగయా, తుమ్ బాగ్ గయా. ఏం హిందీ మాట్లాడుతున్నావా నువ్వు? ముందుగాల హిందీ నేర్చుకో, ఇంగ్లీష్ నేర్చుకో. సీఎంవి నువ్వు, నీకు పక్కా వచ్చుండాలి ఆ భాషలు. నీ మంచికే చెప్తున్నా.
అయిపోయి.